హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఎంటీఆర్ గులాబ్ జామ్ తీసుకున్నానండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ గులాబ్ జామ్ తీసుకున్నాను. అలాగే గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. అలాగే అందులో వన్ గ్లాస్ షుగర్ తీసుకున్నాను. సేమ్ హాఫ్ కేజీకి హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నాను. ఈ ఈ పిండిని నేను పాలతో అలాగే నెయ్యితో కలుపుకున్నానండి. అలాగే షుగర్లో ఒక వన్ గ్లాస్ వాటర్ మిక్స్ చేసుకొని యాలకులు వేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అంటే మనం పాకం మరీ తీగ పాకం కాకుండా నార్మల్గా చేసుకుంటున్నాను. అలాగే ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక్కొక్క గులాబ్ జామ్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇది లో ఫ్లేమ్లోనే వే మనం గులాబ్ జామున్ వేయించుకోవాలి. దానివల్ల మనకు లోపల కూడా మంచిగా వేగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పాకంలో వేసుకున్నాను. ఇలా మనం వేసుకున్నాక గులాబ్ జామ్ ఎంతో సాఫ్ట్గా వస్తుందండి. మనం హోటల్లో రెస్టారెంట్లో తిన్నట్టుగానే. దీన్ని మనం వెనీలా ఐస్ క్రీమ్తో కూడా తినొచ్చు. చాలామందికి ఐస్ క్రీమ్ కాంబినేషన్లోనే తింటారు. నాకు కూడా చాలా ఇష్టం. అలాగే సర్వింగ్ బౌల్లో తీసుకొని ఒక్కొక్కరికి ఇలా సర్వ్ చేస్తున్నానండి. ఇలా వెనీలా ఐస్ క్రీమ్తో చూసారు, ఎంతో simple and tasty gulab jam ready అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేశారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే నాకు లైక్ అండ్ షేర్, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా సరే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నాకు మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching friends.